ప్రజలలో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకు నిదర్శనం నిన్న జరిగిన యాత్ర. జగన్మోహన్ రెడ్డి యాత్ర విఫలమవ్వాలని కూటమి ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు విధించినా ప్రజలు లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు జిల్లా నలుమూలల నుండి అధిక సంఖ్యలో అభిమానులు రావటం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. పోలీసులు పూర్తి స్థాయిలో సహకరించకపోయినా తమ అభిమానులు, నాయకులే పోలీస్ కర్తవ్యాన్ని నిర్వర్తించి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తుగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్యలు తీసుకున్నారని తెలిపారు. అక్రమ కేసులపై అరెస్టు చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిని, అలాగే ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన అఘాయిత్యాన్ని చూసి పరామర్శించడానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
ముఖ్యమంత్రి అయినా కానీ మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ ఒక నాయకుడు వచ్చేటప్పుడు ఇన్ని కండిషన్స్ని పెట్టడం అనేది చూడాలి. దీనికంటే భిన్నంగా ఇంకా కూడా 31వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే 30వ తేదీ అర్ధరాత్రి 1 గంట నుంచి తెల్లవారు 6 దాకా లీడర్స్ అందరికీ కూడా సుమారుగా జిల్లాలో 3000 మందికి నోటీసులు ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు ఆ నోటీసుల్లో? మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్కి ఎవరినైనా కనుక తీసుకెళ్తే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతామని చెప్పి ఇచ్చినారు. ఇంకా కూడా దౌర్భాగ్యం ఏంటంటే మహిళా లీడర్స్కి రాత్రి 1:30 ఆ సమయంలో వాళ్ళకి ఫోన్లు చేసి మీరు బయట రండి, మీకు నోటీసులు ఇవ్వాలా అని చెప్పి అర్ధరాత్రి మహిళల్ని బయట పిలిపించి నోటీసులు ఇచ్చి సంతకాలు పెట్టించుకొని వెళ్ళారు. ఎక్కడైనా మనం చూసినామా మన భారతదేశంలో కానీ ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతి ఎక్కడైనా కూడా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వస్తా ఉన్నారంటే ఏంటి ఇవన్నీ చేయడం? వీటన్నిటికీ మించి 31వ తేదీ ఉదయాన, అంటే నిన్నటి ఉదయాన అన్ని రోడ్లు దిగ్బంధం చేసినారు. సుమారుగా మాకున్న సమాచారం 3000 మంది పోలీసుల్ని నెల్లూరు చుట్టుపక్కల మోహరించినారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనుషులు ఎవరు రాకుండా, ఆయన చూడడానికి ఎవరు రాకుండా చేయాలని. సో అన్ని రోడ్లు దిగ్బంధం చేయడంతో పాటు ఎక్కడైతే లింక్ రోడ్స్ ఉన్నాయో, అంటే ఎక్కడైనా లింక్ రోడ్స్లో నుంచి సిటీలోకి ఎంటర్ అవుతారని చెప్పి జేసీబీలు పెట్టి రోడ్లని ధ్వంసం చేసినారండి, గుంటలు తీసేసినారు. ఎక్కడన్నా ప్రభుత్వాలు రోడ్లను బాగు చేయడం చూసినామేమో కానీ ప్రతిపక్ష నాయకుడు వస్తా ఉన్నాడని చెప్పి ఆ ప్రతిపక్ష నాయకుడు సభలకు రాకుండా ఉండడానికి రోడ్లని గుంతలు పాలు చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడ కూడా చూడాలి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకొని ఎందుకయ్యా మా రోడ్లని ఇక్కడంతా కూడా ధ్వంసం చేస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోగానే మరలా ఈ గుంటలు పూడి చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి వీడియోలను కూడా నిన్న మేము రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడ కూడా అష్టదిగ్బంధం చేస్తున్నారు, ఏ ఒక్కరు కూడా రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకుడు నాయకుడు కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ చూసిన తర్వాత ఏమవుతుంది? ఒక నాయకుడు వస్తా ఉన్నప్పుడు చూడడానికి వెళ్తే కేసులు పెడతారా? పెట్టుకొనివ్వండి. మనం ఏం తప్పు చేయట్లా, మనమేం కర్రలో కత్తులు పట్టుకొని పోవట్లా, నాయకుడిని చూద్దామని పోతా ఉంటే వీళ్ళు ఈ విధంగా నోటీసులు ఇవ్వడం ఏంటని నిన్నటి రోజున వేల మంది నిన్నటి రోజున రావడం అన్నది ఒక అద్భుతమనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎక్కడా కూడా నిన్న ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎవరికి చిన్న ఇబ్బంది కలగకుండా ఆ భగవంతుని దయ వల్ల కావచ్చు, కార్యకర్తలు నాయకులు చేసినటువంటి కృషి వల్ల చాలా చక్కగా నిన్న అన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. ఎక్కడ కూడా మాకు అధికారుల దగ్గర నుంచి కానీ పోలీసుల దగ్గర నుంచి కానీ పెద్ద సహకారం కూడా లేదు. మేము వాలంటీర్లను పెట్టుకున్నాం, మేము సపరేట్గా ప్రైవేటు వ్యక్తులను కూడా కొంతమందిని నియమించుకొని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ దగ్గర నుంచి ఆ కాన్వాయ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెళ్తూ ఉంటే అక్కడ ఎవరు కూడా జనాలు పైన పడకుండా ఆ కాన్వాయ్ కిందకి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో కార్యకర్తలు నాయకులు అందరం కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల నిన్నటి ప్రోగ్రాం ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా విజయవంతమైంది. ప్రత్యేకంగా ఇన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా నిన్నటి రోజున అక్కడికి రావడంలో ప్రజలు రావడం కానీ అలానే కార్యకర్తలు నాయకులు కానీ స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన్ని ఆశీర్వదించడం, అలానే ఎలా అయితే గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమం కేసు పెట్టి ఆయన నిర్బంధించినప్పుడు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యం దాడులు జరిగినప్పుడు దానికి సంగీత